నమస్తే, studio local news కు స్వాగతం. పదవ తరగతి ఫలితాల్లో రవీంద్ర భారతి విద్యార్థులు తమ సత్తాను చాటారు. క్రమశిక్షణే ఆయుధంగా మలచి, నవీన పద్ధతులు, పురాతన విలువలు నానుడితో సుపరిచితమైన రవీంద్ర భారతి విద్యా సంస్థలు అందించిన ప్రోత్సాహం, విలువలతో కూడిన విజ్ఞానం, పాఠ్య ప్రణాళిక రచనా విధానం, ఉపాధ్యాయులు అందించిన ప్రేరణ తమ విజయానికి దోహదమయ్యాయని విజయాన్ని సాధించిన టాపర్ విద్యార్థులు ఏ శీర్షిత ఐదు వందల తొంభై ఆరు, కె గుణజ్యోతి స్వరూప్ ఐదు వందల తొంభై ఐదు, టి లహరి ఐదు వందల తొంభై మూడు పేర్కొన్నారు. తమ విద్యార్థులు సాధించిన విజయంతో తమకెంతో ఆనందంగా, సంతోషంగా ఉందని, భవిష్యత్తులో మరిన్ని విజయాలను సాధించడానికి మరింత ఉత్సాహంతో, ఉత్తేజంతో ప్రణాళికా విధానాన్ని రూపొందిస్తామని, ఇంత గొప్ప ఫలితాలు సాధించిన మా విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అభినందనలు తెలుపుతూ ఆశీర్వదిస్తున్నాను అని రవీంద్ర భారతి పాఠశాలల చైర్మన్ ఎంఎస్ మణి అన్నారు.
Greetings of the day, this is A. Sishrita from Ravindra Bharati Group of Schools. I have stand in front of you in a proudful way. I have scored five ninety-six out of six hundred because of my all the teachers' guidance and their support. The designed curriculum, practice schedules, revision schedules, et cetera have made me to lose the fear of examinations and thus made me to write the exam in a perfect and clear way. That is the reason behind my score. Thank you.